WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, భోగి వచ్చేస్తుంది. భోగి రోజు ఏం చేసుకోవాలి? అసలు శాస్త్రం ఏం చెబుతుంది భోగి రోజు ఏం చేసుకోవాలంటే?
ముఖ్యంగా చెప్పాలి అంటే భోగి పండుగ భోగమును తెచ్చేటువంటి పండుగ. మన రైతులకి కొత్త పంటలు ఇంటికి వచ్చేటువంటి సమయం, అవునా?
అవును.
ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు, పనికిరాని వస్తువులు ఏవైతే తీసుకునేవి మనం భోగి మంటలు వేస్తామో, ఈ భోగి మంటల్లో మనకుండేటువంటి దరిద్రాన్నంతా కూడా కాల్చివేయటమే అని చెప్తుంది శాస్త్రం. ఇంట్లో పాతబడ్డ సామాగ్రి ఇంట్లో ఉంచుకోవద్దు, దానివల్ల దారిద్ర్యం వస్తుంది. దానికంటూ ఒక పండగ ఉంది, ఆ పండగ రోజున మొత్తం తీసుకెళ్ళి మొత్తం కాల్చివేసేయండి అని చెప్తూ ఉంటారు. అలాగే వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఆవు పిడకలు ఉంటాయి నాన్న. ఆవు పిడకలతో భోగి మంటలు వేయాలి అనేటువంటి శాస్త్రం అసలు మొట్టమొదటిగా ప్రారంభించడం అనేది. ఎందుకు అంటే ఆవు పిడకలతో తయారు చేసినటువంటి, ఆవు పేడతో తయారు చేసినటువంటి పిడకలు ఎవరైతే కాలుస్తుంటారో దాన్ని నిత్యం భస్మం పెట్టుకోవడం ద్వారా భోగభాగ్యాలు మరలా సంక్రాంతి వరకు మరలా వస్తూనే మన ఇంట్లో ఉంటాయి తప్పనిసరిగా. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. అంత శక్తివంతమైనది ఆవు పేడ. అందులో మనకేంటంటే అది ఆరోగ్య సూత్రమే. అది కూడా ఆవులోంచి వచ్చేటువంటి 5 ద్రవ్యాలు అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, పంచగవ్యము అని. దాంట్లో గోమయం అనేటువంటిది కూడా చాలా పవిత్రమైంది కాబట్టి నిత్యం విభూతి పెట్టుకోవడం ద్వారా నిత్యంగా మాట చెప్పాలంటే ఇక్కడ ఉండేటువంటి రేఖలు ఉంటాయి కదా, మన జీవితం గురించి రాసినటువంటి బ్రహ్మరాత అంటాం. బ్రహ్మరాతను తిరగరాయగలిగినటువంటి శక్తి కేవలం ఆ గోమయానికి మాత్రమే ఉంటుంది, రెండో దానికి లేదు. అంత శక్తివంతమైనది కాబట్టి భస్మధారణ చేయడం అనేటువంటిది చాలా మంచిది. అలాగే మనకి సంక్రాంతి పండగ రోజు కానీ ఈ భోగి పండగ రోజున కానీ బొమ్మల కొలువు చేస్తూ ఉంటాం కదా. దాంట్లో చూడండి, ట్రైన్లు, బస్సులు, ఆడపిల్లల బొమ్మలు, పెళ్లి సంబంధమైనటువంటి బొమ్మలు, అన్ని రకరకాల బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. నిజంగా ఒక్క మాటలో చెప్పాలి అంటే పిల్లలకి వాటి మీద అవగాహన కల్పించడమే బొమ్మల కొలువు. ప్రపంచంలో నీ జీవితంలోకి వచ్చింది ఏది కూడాను వినాశనం నువ్వు వినాశనం చేయకూడదు అని చెప్పి చెప్పడం. ఇప్పుడు మనం ఏదైనా గొడవలు జరిగినప్పుడు బస్సులు తగలబెట్టారని చెబుతాం. వీడికి చిన్నప్పటి నుంచి బస్సు అంటే ప్రేమ ఉంటే పెద్ద అయిన తర్వాత బస్సును తగలబెట్టాడు. మెంటల్గా వీడిని ఇంజెక్ట్ చేయటం, అరే ఇది చాలా విలువైనది, చాలా అవసరమైనది, నీ జీవితంలో చాలా అవసరమైనటువంటి వస్తువు అని చెప్పి బొమ్మల కొలువులో ప్రతి ఒక్క వస్తువుని పెడుతూ ఉంటే వాడి మైండ్లో ఇంజెక్ట్ అయిపోతుంది, వాటి మీద పవిత్రమైనటువంటి భావన వస్తుంది, వాటి అవసరం తెలుస్తుంది, అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు కానీ దాన్ని నాశనం చేయకుండా ఉంటాడు అని చెప్పేదే బొమ్మల కొలువు ఉండేటువంటి పరమార్థం. అలాగే భోగి పండ్లు పోసుకుంటాం, రేగి పండ్లు, అవునా? చెరుకు ముక్కలు, కొంతమంది భోగి పండు చిన్న చిన్న పిల్లలకి తప్పనిసరిగా పోస్తూ ఉంటాం.
చిన్న పిల్లలకి ముఖ్యంగా.
ముఖ్యంగా చెప్పాలంటే వారికి ఉండేటువంటి సమస్త నరఘోషని తీసేటువంటి శక్తి రేగి పండ్లకి తప్పనిసరిగా ఉంది.
అందుకని మనకి ఏ సీజన్లో దొరకని పండ్లు తప్పనిసరి రేగి పండ్లు మాత్రం ఈ సంక్రాంతి సీజన్లో తక్కువ దొరుకుతూ ఉంటాయి.
అవును, సంక్రాంతి టైంలోనే దొరుకుతాయి.
అంతేకాకుండా మనం ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి సంక్రాంతి వరకు ప్రతినిత్యం ముగ్గులు పెడుతూ ఉంటాం. అవునా? నిజంగా ఒక మాట చెప్పాలి అంటే చీమలు ఉంటాయి కదా నాన్న, చీమలు ఇట్లాంటి సూక్ష్మ క్రిములు ఏవైతే ఉంటాయో చలికాలంలో ఎక్కువగా బయట తిరగలేవు. మనం ముగ్గు వేస్తాం కదా, ముగ్గు దేంతో వేయాలి? ముగ్గు రాతో తయారు చేసినటువంటి ముగ్గుతో కాదు, బియ్య పిండితో వేస్తే భూతబలిగా తయారవుతుంది.
వరిపిండి.
వాటికి ఆహారం కోసం బియ్య పిండితో వేస్తే అవి ఎంత తింటాయి? కొద్ది కొద్దిగా తింటాయి. ఆ ముగ్గు మీదకి వచ్చి వాటి ఆహారం ఆకలి తీర్చుకుంటాయి కాబట్టి భూతబలి జరుగుతుంది.
అంతే, దాని పొట్ట ఎంత ఉంటుంది?
కాబట్టి ఎప్పుడైతే జీవరాశుల్ని మనతో సమానంగా కావలసినటువంటి ఆహారాన్ని అందిస్తున్నామో మనకు కావలసినటువంటి ఆహారానికి ఎప్పుడూ లోటు ఉండదు అని చెప్పడమే ముగ్గులు వేసేటువంటి పరమార్థం. దాంట్లో గొబ్బెమ్మలు పెడతాం చక్కగా. అవునా? ఈ గొబ్బెమ్మలు పెట్టడం ద్వారా దాని మీద నుంచి వచ్చేటువంటి గాలి లోపలికి వస్తూ ఉంటుంది. ఆ గాలి పీల్చుకుంటే లోపలికి ఎవరికైతే అనారోగ్యాలు ఉంటాయో, ముఖ్యంగా ఈ కఫం సంబంధమైనటువంటివి, శ్వాస సంబంధమైనటువంటివి ఎవరికైతే రోగాలు ఉంటాయో ఆ గొబ్బెమ్మల మీద నుంచి వచ్చేటువంటి గాలి పీల్చిన వాళ్ళకి ఆ రోగాలు తగ్గిపోతాయని చెప్పి సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు దాన్ని. అందుకని ఇప్పుడు మనం చూస్తున్నాం సైంటిఫిక్గా అని ఇలాంటి సైన్స్ని ఎన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి గొబ్బెమ్మలు పెడుతున్నారు.
ఎప్పుడో మన పెద్దవాళ్ళు. అవును
గొబ్బెమ్మలు పెడితే పేడ అంటున్నారు, ఏదో చదువుకున్న వాడికంటే వేరే ఎవరో బెటర్ అని వాళ్ళకి తెలుస్తుంది వాటి విలువ.
అవును అవును
గోసంపద ఉన్నటువంటి వాళ్ళకి తెలుస్తుంది ఆ సంపద దాని విలువ ఏంటో.
అవును అవును.
అవి తీసుకొచ్చుకొని మొత్తం అయిపోయిన తర్వాత చక్క మళ్ళీ ఏం చేస్తాం, పిడకలు తయారు చేసుకొని చక్కగా పొయ్యిలో పెట్టుకుంటుంటారు చాలామంది. పొయ్యిలో కంటే కూడా ఆ భస్మాన్ని మనం చక్కగా ఏదైతే ఈ భోగి మంటల రోజున ఉంటుందో వాటి ఆ పిడకలన్నీ కూడా దాంట్లో వేసి ఆ భస్మాన్ని ధారణ చేస్తే తప్పనిసరిగా వాళ్ళకి సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సంక్రాంతి రోజున తప్పనిసరిగా ఇష్టదేవతకి పితృదేవతలకి తప్పనిసరిగా సంతృప్తికరంగా మనం ఏమైనా చేయాలి. ఇంట్లో సంక్రాంతికి ఏం చేస్తాం, పాలు పొంగిస్తాం. అందరూ కూడా పాలు పొంగిస్తారు, కొత్త పంటలు వస్తుంటాయి. కొత్త ధాన్యం మనం తినడం కాదు, భగవంతుడికి ఇచ్చిన తర్వాత మనం తింటే అది నివేదన అవుతుందని చెప్పడమే ఈ సంక్రాంతికి ఎవరికైనా బ్రాహ్మడికో, లేదంటే ఇంటి ముందుకు వచ్చేటువంటి హరిదాసుకో, లేదంటే ఏదైనా దేవాలయంలో పూజారికో, ఎవరికైనా భోజనం పెట్టడానికో వినియోగించిన తర్వాత మాత్రమే మనం భోజనం చేయాలి అనేటువంటిది శాస్త్రం. ఇక్కడ మనం మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్పి చెబుతూ ఉంటాం. అతిథి దేవో భవ, ఎవరైతే మన వంట పూర్తయిన సమయానికి మనంటే ఇంటి ఎదురుగా ఎవరైతే ఉంటారో ఆకలి కొని వాళ్ళకి భోజనం పెడితే భగవంతుడు తప్పనిసరిగా మనల్ని అనుగ్రహిస్తాడు. మానవ సేవే మాధవ సేవ అంటున్నాం కదా, మనిషికి చేస్తే మాధవుడికి చేసినట్టే. కాబట్టి మాధవుడు ఎంచుకొని ఆకలి కొని మన ఇంటి ఎదురుగా మనమిచ్చేటువంటి ఆహారం తీసుకొని మనల్ని పరిపూర్ణంగా అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తిని మనం ఎప్పుడైతే తిరస్కరిస్తున్నామో అప్పుడు మనకు దరిద్రం పడుతూనే ఉంటుంది.
ఇంక వేరేగా రావాల్సిన అవసరం ఏం లేదు.
అవసరం లేదు. మన ఇంటి ఎదురుగా నిల్చున్నాడు అంటే, నిన్ననే ఒక కథ విన్నాను అన్న చిన్నది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు అబ్బాయి అమ్మాయి వివాహం చేసుకున్నారు. ఇద్దరికి చెరో 1,50,000 రూపాయల జీతం. పెళ్ళయింది. నైట్ టైం డిన్నర్ చేద్దామని చెప్పి కూర్చున్నారు. కూర్చోగానే బయట అమ్మా ఆకలిస్తుందమ్మా, చాలా ఆకలిగా ఉందమ్మా, ఎవరైనా పెట్టండి అమ్మా భోజనం అన్నట్ట. ఈవిడ మొత్తం ప్లేట్లో సర్దబోతుంది భార్య. ఏ వాడు ఫ్యాన్ షర్ట్ వేసుకొని ఉన్నాడు, వాడికి ఏంది ఇది, వాడు ఎంత దిట్టంగా ఉన్నాడు చూడు, వాడు పని చేసుకోవడానికి ఏం మాయ రోగం, వాడు అట్లాంటి వాళ్ళకి పెట్టొద్దు అని అన్నట్ట. ఇక సరే, ఇంకా భర్త మాట ఏం మాట్లాడలేక పెట్టేసింది. ఆయనకేం భోజనం పెట్టకుండా వదిలేసింది. అలా ఎవరు అడిగినా ఏం అడిగినా ఇవ్వనివ్వటల్లా. భార్య చెబుతుంది, నీకు నాకు ఇంత జీతం వస్తుంది, మన ఇద్దరం ఏం చేసుకుంటాము, ఎవరికైనా దానం ధర్మం చేద్దాం, చేస్తే పుణ్యం వస్తుంది కదా అన్నాడు. అంటే లేదు లేదు అట్లా చేయడానికి లేదు. కొన్ని రోజులు చూసింది చూసింది చూసింది, చివరికి విడాకులు ఇచ్చేసింది భర్త. ఇట్లాంటి వాడితో నాకు వద్దు అని. ఈ భర్త ఇద్దరు ఒకే కంపెనీ కదా, వేరే కంపెనీకి మారిపోయింది. ఇతను చూడటం ఇష్టం లేక నిత్యం. చేరిన తర్వాత అక్కడ ఒక హెచ్ఆర్ పరిచయం అయ్యాడు. కొన్ని రోజుల తర్వాత అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఇష్టపడ్డారు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. అమ్మాయి అయింది, అబ్బాయి అన్నారు, పెళ్లి చేసుకున్నారు, అయిపోయింది. పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంకొక ముష్టివాడు బయట వాకిలి దగ్గర నిలబడ్డాడు. నిలబడితే ఆకలిస్తుంది బాబు అన్నం పెట్టండి అనగానే ఈ భర్త ఉన్నాడు కదా, ఇతను ఏం చేశాడంటే, మనం కావాలంటే ఇంకోసారి వండుకోవచ్చు, ఇది కూడా తీసుకెళ్ళి నీది నాది కలిపి తీసుకెళ్ళి వాడికి పెట్టేసారు, ఎంత ఆకలితో ఉన్నాడు పాపం అని చెప్పారు. పెట్టేసి బయట పెట్టడానికి వెళ్ళింది. చూసేసరికి ఆశ్చర్యపోయింది. ఏంటి అంటే, ఎవడైతే అన్నం పెట్టొద్దని ముందు మొట్టమొదటిగా చెప్పాడో వాడే అక్కడ ఉన్న ముష్టివాడు. వాడిని చూసి ఆశ్చర్యపోయింది. వాడికి అన్నం పెట్టేసింది, లోపలికి వచ్చింది. ఏమైంది అంటే, నా ఫస్ట్ హస్బెండ్ ఎవరైతే ఉన్నాడో తనే ఈ పరిస్థితిలో ఉన్నాడు. అసలు నేనెవరో నీకు తెలుసా అని అడిగాడు ఆయన. నా బ్యాక్గ్రౌండ్ ఏం తెలుసుకోకుండానే పెళ్లి చేసుకుందామంటే చేసుకుందామన్నావు, చేసుకున్నాము, అసలు నేనెవరో తెలుసా అన్నాడు. ఎవరు అంటే, మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ముష్టి అడిగింది నేనే, నాకు పెట్టలేదు, కానీ వాడికి పెట్టే యోగ్యత నాకు భగవంతుడు ఇచ్చాడు. వాడికి పెడితే 10 మందికి పెట్టేటువంటి యోగ్యత మాకు కలుగుతుంది. వాడు పెట్టలేదు కాబట్టి వాడి రోజున ఆ స్థితిలో అడుక్కునే పరిస్థితిలో ఉన్నాడు. పెట్టేటువంటి పరిస్థితిలో మనం ఉన్నప్పుడు మనం పెట్టగలిగితే తప్పనిసరిగా భగవంతుడు మరలా మనం ఇంకోసారి వీధిన పడాల్సిన అవసరం లేకుండా చేస్తాడని చెప్పడమే ఈ కథ సారాంశం.
వెంటనే చూపించేస్తుంది కదా పాపం పుణ్యం గురుగారు, వెంటనే.
తప్పనిసరిగా రిఫ్లెక్ట్ అంతే వెంటనే మరి. సో కాబట్టి ఎవరైనా సరే తప్పనిసరిగా అతిథికి తప్పనిసరిగా సంతృప్తికరంగా పెట్టి పంపించండి. తప్పనిసరిగా కూష్మాండం, ఇందాక కూడా మనం చెప్పుకున్నాం, కూష్మాండం మన బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిద గుమ్మడికాయని తప్పనిసరిగా ఎవరికైనా బ్రాహ్మడికో దేవాలయంలోనో ఎవరికో దానం ఇచ్చేసేయండి. పితృదేవతలు కూష్మాండ దానం ద్వారా తప్పనిసరిగా సంతృప్తి కలుగుతుంది వాళ్ళకు కూడా. వాళ్ళ ద్వారా, వాళ్ళ అనుగ్రహం ద్వారా మీ వంశము, మీ కుటుంబము చక్కగా ఎప్పుడు కూడా శోభిల్లుతూ ఉంటుంది.
కనుమ రోజు ఏం చేయాలి గురుగారు? శాస్త్రం ఏం చెప్తుంది?
కనుమ రోజున ఒక మాట చెప్పాలి అంటే, చాలామంది కూడాను మాంసము తినాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉంటారు.
అవును.
కనుమ అనేటువంటిది పశు సంపదకు సంబంధించినటువంటి పూజ. ఇంత ధాన్యం ఇంటి దాకా రావడానికి కారణమైనటువంటి పశువుల్ని పూజ చేయడానికి తగినటువంటి రోజే కనుమ అని చెప్తాం మనం. దాన్ని ఏం చేశారంటే మన వాళ్ళందరూ నాన్ వెజ్ మాత్రం కనుమ రోజు తప్పనిసరిగా తినాలి అనేటువంటి ఒక సంప్రదాయాన్ని తీసుకొచ్చారు. కానీ తీసుకొచ్చేసారు దాన్ని ఒక సంప్రదాయం.
సాంప్రదాయంలాగానే అయిపోయింది. అవును
ఓ ఏమో అది లేకపోతే ఏం కనుమ పండుగ చేసుకున్నారు అనేటువంటి పరిస్థితి వరకు తీసుకొస్తున్నారు.
అవును. <laughs>
అసలు మనం తినడానికి కావలసినటువంటి ధాన్యాన్ని మన ఇంటి దాకా మోసుకొచ్చి అక్కడ పంట పండడానికి కారణమైనటువంటి గోవులు కావచ్చు, ఎద్దులు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటిని సంస్కరించుకోవటం మన జీవితంలో అవి కూడా ఒక భాగమే అని చెప్పి తెలుసుకొని వాటిని సంస్కరించి వాటికి పూజ చేయమని చెప్తుంది. కానీ కనుమ ఎక్కడ ముక్కలు కోసుకొని తినమని చెప్పలేదు. తినేవాళ్ళు తింటే తినండి, దాని గురించి నేనేం కాదని చెప్పడం లేదు. కానీ అసలు ఆరో చేయవలసింది ఏంటంటే కేవలం పశు సంపదకి పూజ చేసుకొని వాటికి మనకు చాలా మనం చాలా రుణపడి ఉన్నాం వాటికి. ఆ రుణాన్ని తీర్చుకోవడం కోసం ఒక దివ్యమైనటువంటి రోజు వాటికి పూజ చేసి అవకాశం ఉంటే నిజంగా ఇప్పుడు మన రైతులు చూడండి, ఎద్దులు కావచ్చు, గోవులు కావచ్చు, శుభ్రంగా కడుగుతారు వాటిని, చక్కగా బొట్టు పెడతారు, పూలదండలు వేస్తారు, అక్కడ ఆ అగరబత్తిలో వాసన పెడతారు. అక్కడ లోపలికి వెళ్ళిపోతే గోశాల అక్కడ చోటుకి వెళ్తే బయటికి రాబుద్ది కాదు మనకి.
అవును.
అంత పవిత్రమైనటువంటి ఒక సాక్షాత్ పరమేశ్వరుడు విష్ణుమూర్తో బ్రహ్మో అక్కడికి వచ్చి నివాసం ఉంటే ఎంత పవిత్రంగా ఆ యొక్క పాక అంతా కూడా వెలుగుతూ ఉంటుందో, ఆ పశు సంపదకి పూజ చేసిన సమయంలో కూడా అదే పవిత్రమైనటువంటి భావన కలుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి మనకు బడికి రాబుద్ధి కాదు. కాబట్టి ఏదైతే ఇంట్లో మనం ప్రశాంతంగా ఉండాలి అంటే మనకి సహకరిస్తున్నాయో ఆ పశు సంపదకి తప్పనిసరిగా పూజ చేసుకునేటువంటి రోజే ముక్కనుమ కనుమ అనేటువంటి రోజు.